అందరికీ, అలాగే వేదిక ముందున్నటువంటి నాయకులకి, కార్యకర్తలందరికీ నా నమస్సుమాంజలు. ఈరోజు డిజిటల్ బుక్ పరిచయం, క్యూ ఆర్ కోడ్ పరిచయం కార్యక్రమానికి విచ్చేసినటువంటి తంగిరాల రామిరెడ్డి గారికి నా ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ, కూటమి ప్రభుత్వపు అరాచకాలని ఎండగట్టడానికి బాధపడుతున్నటువంటి ప్రతి కార్యకర్త భవిష్యత్తులో తనకు జరిగిన అన్యాయానికి ఒక సాంత్వన పొందేటటువంటి ఉద్దేశంతో మనం తెలుగుదేశం లాగా, నారా లోకేష్ లాగా అక్రమ కేసులతో రెడ్ బుక్ను రాయడానికి సిద్ధంగా లేం. మనం కేవలం మనం అన్యాయం జరిగినటువంటి కార్యకర్తలకు సంబంధించినటువంటి వివరాలను మాత్రమే పొందుపరిచే విధంగా ఈ డిజిటల్ బుక్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ డిజిటల్ బుక్లో ఆయా ప్రాంతాల్లో జరిగిన ఏ అన్యాయాన్నైనా, ఏ అక్రమాన్నైనా, ఏ అధికారి ద్వారా జరిగినటువంటి మోసాన్నైనా, వారి వైఫల్యాలనైనా, ఇదిగో మీకు ఇవ్వబడినటువంటి ఈ క్యూఆర్ కోడ్ని ఒక్కసారి స్కాన్ చేస్తే, ఈ స్కాన్ చేయగానే మీకు digital book we Y S R C P dot com web portal open అవుతుంది. ఓపెన్ అవగానే దానిలోకి, అంటే మీకు ఇక్కడ స్క్రీన్ ఉంటే బాగుండేది, ఒక చిన్న మన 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 పార్టీ వాళ్ళు ఒక వీడియో కూడా ఒక నిమిషం పద్నాలుగు సెకండ్లు కలిగినటువంటి ఒక వీడియోని కూడా, నిడివి కలిగినటువంటి ఒక వీడియోని కూడా ఎలా ఉపయోగించాలి అని రిలీజ్ చేయడం జరిగింది. అది అన్ని మాధ్యమాల్లోనూ, వాట్సాప్లోను, ఫేస్బుక్లోను తర్వాత మీ అందరికీ చేరవేయటం జరుగుతుంది. ఇంకా ఈజీగా ఉండాలి అని అంటే ఇది క్యూఆర్ కోడ్. అలాగే ఐవీఆర్ఎస్ ద్వారా కూడా zero four zero four nine one seven one seven one eight. ఆవిడ అసెంబ్లీలో ఒక హోంమంత్రి మాట్లాడుతూ ఆవిడ అంటది కదా, వాళ్ళు ఇచ్చిన ఫోన్ నంబర్ను కూడితే పదకొండు వస్తుంది అని అంటుంది. ఆవిడ మళ్ళీ గతంలో ఉపాధ్యాయురాలట. ఒక్కసారి ఆ అంకెలని కూడి నిజంగా ఏడిస్తే సరిపోద్దేమో అనిపించింది. ఒక హోంమంత్రి ఉపాధ్యాయురాలుగా పనిచేశానని చెప్పుకునే హోంమంత్రికి లెక్కలు రావు. ఇటువంటి లెక్కలు రాని, లెక్కలు లేని, రాజ్యాంగం అంటే లెక్కలేని మనుషులు ఈరోజు రాజ్యాన్ని పరిపాలిస్తున్నారంటే సిగ్గుతో తలకాయ దించుకోవాలి.
ఐవీఆర్ఎస్ నంబర్ ఉంది zero four zero four nine one seven one seven one eight. దీనికి ఫోన్ చేసి అయినా సరే మనం మనకున్నటువంటి సమస్యను దాంట్లో నివేదన చేయొచ్చు. ఈ డిజిటల్ బుక్ ని ఓపెన్ చేయడం ఎలాగా? మొట్టమొదట మనం యాప్ డిజిటల్ బుక్ అనేటటువంటి యాప్ని మనం డౌన్లోడ్ చేసుకుంటే, యాప్ని డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మన లాగిన్ అడుగుతుంది. మన లాగిన్ అడిగినప్పుడు మన వివరాలని మనం లాగిన్ చేస్తాం. లాగిన్ చేసిన తర్వాత మొదటి స్టెప్ మన పేరు అడుగుతుంది. మొదటి స్టెప్ మన మొబైల్ నెంబర్ అడుగుతుంది. మొబైల్ నెంబర్ అడగగానే మనం దానిలో మొబైల్ నెంబర్ని అప్లోడ్ చేయగానే మనకు ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేయగానే ఆరు అంకెల ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేయగానే మనకి మన పేరు, దానికి సంబంధించినటువంటి లాగిన్ డీటెయిల్స్ మొత్తాన్ని అడుగుతుంది. అడగగానే దాంట్లో మన పేరు రాస్తాం, వాళ్ళే ఇన్బిల్ట్ గానే ఇచ్చేస్తారు. దాంట్లో జిల్లా, మండలం, ఊరు, డిపార్ట్మెంటు, కంప్లైని అంటే మనం ఎవరి మీద కంప్లైంట్ చేస్తున్నాం, ఏ డిపార్ట్మెంట్ మీద కంప్లైంట్ చేస్తున్నాం, అవన్నీ పూర్తిగా మనకి ఆల్రెడీ ప్రీఫిల్డ్ ఇవి వచ్చేస్తా ఉంటా సారీ ఇన్బిల్ట్ గా వచ్చేస్తూ ఉంటే ఉంటాయి. వాటన్నిటిని మనం జస్ట్ క్లిక్ చేసుకుంటూ వెళ్తే చాలు. రెండో ఆప్షన్ ఏంటంటే మనం రాయాలి అనుకుంటే వివరణాత్మకంగా మన కంప్లైంట్ ఎంత ఎంతైనా రాయొచ్చు. కాకపోతే మనం దానికి వీడియో అప్లోడ్ చేయాలంటే లిమిటెడ్ బైట్స్ ఉండేటటువంటిదే వీడియో కూడా అప్లై చేసే అవకాశాలు ఉన్నాయి. మూడు ఏవైనా సరే ఒక ససాక్ష్యాలతో కూడుకున్నటువంటి సాక్ష్యాధారాలను కూడా మూడు ఫోటోలను టెన్ జీబీ టెన్ ఎంబీకి తగ్గకుండా ఉండేటటువంటి ఒక మూడు ఫోటోలను కూడా అప్లోడ్ చేసేటటువంటి అవకాశాన్ని ఇచ్చారు. అవి అప్లోడ్ చేసిన తర్వాత చిట్ట చివరిగా సబ్మిట్ అనేటటువంటి బటన్ మీద కొడితే మనం ఇచ్చేటటువంటి ఆ కంప్లైంట్ డిజిటల్ బుక్ లో రిజిస్టర్ అవుతుంది. అయితే మనకి ఇక్కడ మన పార్టీ వారు కల్పించినటువంటి అద్భుతమైనటువంటి అవకాశం ఏంటంటే మనం కంప్లైంట్ చేయడంతోనే ఆగిపోవాల్సిన అవసరం లేదు. మనకి ట్రాకింగ్ సిస్టమ్ ఇచ్చారు. అంటే ఇంతకు ముందు ప్రీవియస్ కానీ ఇప్పుడు కానీ ఎప్పుడు కానీ ఏదైనా సరే ఒక కంప్లైంట్ చేస్తున్నట్టయితే దాన్ని ట్రాక్ చేసే అవకాశం ఉంది, దాని స్టేటస్ తెలుసుకునే అవకాశం ఉంది, దాన్ని రిమైండర్ పెట్టేటటువంటి అవకాశాన్ని మనకి ఈ డిజిటల్ యాప్ ద్వారా ఇచ్చారు. కాబట్టి మీరు కంప్లైంట్ చేయడానికి మీరే బాధితులు కావాల్సినటువంటి అవసరం లేదు, మనమే బాధితులం కావాల్సినటువంటి అవసరం లేదు. యాక్టివ్ గా ఉండే ఏ కార్యకర్త అయినా సరే, ఏ కార్యకర్తగా అవమానం జరిగినా, అన్యాయం జరిగినా, అక్రమం జరిగినా మనం కూడా మన వంతు బాధ్యతగా నాకు నాకు తెలిసినంత వరకు అయితే అతి సాధారణమైనటువంటి నిరక్షరాస్యులు దీన్ని ఉపయోగించలేరు కాబట్టి ఆ ఊళ్ళో యాక్టివ్ గా ఉండేటటువంటి ఒక పది మంది కార్యకర్తలు, పదిహేను మంది కార్యకర్తలు దీన్ని ఇనిషియేటివ్ గా తీసుకొని ఎక్కడ అన్యాయం జరిగినా, ఏ చిన్న విషయం జరిగినా, ఇప్పుడు మాకు ఉదాహరణకు మాకు విస్సన్నపేట పోలీస్ స్టేషనే ఉంది. విస్సన్నపేట పోలీస్ అంటే రాష్ట్రంలో పోలీస్ స్టేషన్లు అన్నీ అలాగే నడుస్తున్నాయి. విస్సన్నపేట పోలీస్ స్టేషన్ ఖచ్చితంగా పసుపు రంగు పసుపు రంగు వేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. అసలు దానికి ఆ పోలీస్ స్టేషన్ రంగు మార్చాలి మార్చేయాలి. అందులో ఉన్నటువంటి ఎస్ఐలకి వాళ్ళకి కానిస్టేబుల్ కూడా పసుపు చొక్కాలు వేస్తే బాగుంటుంది. అంత అంత బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు, ప్రభుత్వానికి పనిచేస్తున్నారు, పార్టీ పార్టీ పరంగా పనిచేస్తున్నారు. ఇప్పుడు అసలు ఆంధ్రప్రదేశ్ లో ప్రభుత్వం ప్రజాస్వామ్యం ఎక్కడ నడుస్తున్నాయి? పోలీస్ రాజ్యం నడుస్తుంది, దొంగల రాజ్యం నడుస్తుంది, దోపిడీ రాజ్యం నడుస్తుంది. కాబట్టి ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి ఉదాహరణకు అక్కడ తీసుకుంటేనే అనేక రకాలైనటువంటి కేసులు, కేసులను పక్కదోవ పట్టించేటటువంటివి ప్రైవేట్ పంచాయతీలు, సెటిల్మెంట్లు జరిగిపోతున్నాయి, కోటాను కోట్ల రూపాయలు చేతులు మారుతున్నాయి. ఇటువంటి విషయాలు మన దృష్టిలోకి రాగానే మనమే బాధితులం అవ్వాల్సినటువంటి అవసరం లేదు, గుర్తుపెట్టుకోండి. బాధితులం మనమే అవ్వాల్సిన అవసరం లేదు. మన దృష్టిలోకి వచ్చిన ఏ సీరియస్ ఇష్యూనైనా సరే డిజిటల్ బుక్ లోకి వెళ్ళండి. Digital book dot V Y S R C P dot com అనే వెబ్ పోర్టల్లోకి వెళితే దాంట్లో మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేస్తే ఓటీపీ రాగానే కంప్లైంట్స్ అని వస్తుంది. ఆ కంప్లైంట్ లోకి వెళ్ళగానే ఉన్నటువంటి కరెంట్ ఇష్యూ అనేటటువంటి దాని మీద నొక్కండి. పాస్ట్ ఈవెంట్స్ దగ్గరికి వెళ్ళకండి, కరెంట్ ఇష్యూ మీద నొక్కండి. దాని మీద మీ పేరు అడుగుతుంది, మీ జిల్లా, మీ మీ మండలం, మీ గ్రామం, మీ అధికారి, దానికి సంబంధించినటువంటి వివరాలన్నీ అడుగుతుంది. అవన్నీ ఫిల్ చేసిన తర్వాత కింద మూడు ఆప్షన్స్ ఉంటాయి. దాంట్లో మన కంప్లైంట్ ఒకటి, మనకు సంబంధించినటువంటి సాక్ష్యాలు సమర్పించేది ఒకటి, మనం ఏదన్నా చెప్పదలుచుకుంటే మన వీడియో ఒకటి, అది అప్లోడ్ చేసుకునే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అవి అప్లోడ్ చేసి ఇమీడియట్ గా సబ్మిట్ అనే బటన్ నొక్కితే సబ్మిట్ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ డిజిటల్ బుక్ అనేటటువంటి రిఫరెన్స్ నెంబర్ వస్తుంది. మీరు ట్రాక్ చేసుకోవాలంటే రిఫరెన్స్ నెంబర్ ఉపయోగపడుతుంది. అలాగే మీకు రిఫరెన్స్ నెంబర్ గుర్తులేదనుకుందాం, మీ రిఫరెన్స్ నెంబర్ గుర్తులేకపోతే మీకు ఏదైతే మీరు కంప్లైంట్ చేస్తున్నారో ప్రీవియస్ కంప్లైంట్స్ అన్నింటినీ కూడా ఆల్ కంప్లైంట్స్ అనేది ఒకటి ఉంటుంది. ఆ ఆల్ కంప్లైంట్స్ మీద మీరు నొక్కినట్టయితే మీ జిల్లాకి సంబంధించినటువంటి కంప్లైంట్స్ కూడా ట్రాక్ చేసుకొని దాని స్టేటస్ తెలుసుకునేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ డిజిటల్ బుక్ అనేటటువంటి దాన్ని ఉన్న ఇచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగపరచుకొని ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఒక్కడు ఒక సైనికుల్లాగా మనకి రెడ్ బుక్ లో రాసినట్టు ఎప్ప- ప్రస్తుత పరిస్థితుల్లో ఎవరైతే అడ్డొస్తున్నారో వాడి పేరు తీసుకెళ్లి బుక్ బుక్ లో రాసుకొని వాళ్ళని తీసుకెళ్లి అక్రమ కేసులు అరేంజ్. ఇప్పుడు సవీందర్ రెడ్డి వీళ్ళందరూ, తారక్ ప్రతాప్ రెడ్డి వీళ్ళందరూ ఏంటి, వాళ్ళకి టార్గెటెడ్ పీపుల్. వాళ్ళు సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉంటున్నారు, అందుకని వాళ్ళ మీద గంజాయి కేసులు పెడుతున్నారు. సో ఇటువంటివన్నీ మచ్చుమర్రిలో ఒక అమ్మాయి శవం ఇప్పటి వరకు దొరకను కూడా దొరకలేదు. రషీద్ని చంపేశారు, దాని మీద కేసు అంటూ లేదు. ఇలా జరుగుతున్నటువంటి ప్రతి అన్యాయాన్ని ఏ రాష్ట్రంలో ఎక్కడి నుంచైనా సరే మీ దగ్గర సాక్ష్యాలు ఉంటే ఖచ్చితంగా దానిలో డిజిటల్ బుక్ లో ఎంటర్ చేసి దాన్ని పార్టీ దృష్టికి తీసుకెళ్లినట్టయితే జగనన్న టూ పాయింట్ ఓ అంటే ఏంటో మళ్ళీ మనకు చూపించే రోజులు దగ్గరలో ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని సద్వినియోగపరచుకోవాలని మనఃపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ అవకాశాన్ని ఇచ్చిన చల్మాల సత్యనారాయణరావు గారికి, రామిరెడ్డి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు.